నేను చేసిన పాపాన్ని నాకు ఇట్నే కావాలండి, జరగాలి, నాకు ఇట్నే జరగాలి, నాకు తగ్గిన శాస్తి జరిగింది. నువ్వు అట్ట ఫిక్స్ అయిపోతే నిన్నోడు కాపాడలేడు. హల్లెలూయా. నీ దోషాలన్నీ క్షమించటానికి, నీ పాపాలన్నీ క్షమించటానికి, నువ్వు తెలియక కాదు తెలిసి తెలిసిన ప్రతి పాపాన్ని అర్థం చేసుకొని క్షమించటానికి తన రక్తం దారపోసి చేతులు చాపి నిన్ను కాపాడదామని ఉంటే నువ్వు ఆయన్నే అపార్థం చేసుకొని ఇక నన్ను ఎవరు కాపాడలేరు, ఎవరి వల్ల కాలేదంటే ఇక నిన్ను ఎవరు కాపాడతారు? ఈ కయ్యేలాగా మందిరానికి రండి బెదర్ అంటే నేను పాపిని పెడతాను, రాకూడదులే అక్కడ, నేను ఫుల్ తాగుతాను, నేను మంచివాడు కాదు, నేను మందిరానికి రాకూడదు, నాకు మందిరానికి వచ్చే అర్హత లేదు, ఆడ కూర్చొని ప్రార్థన చేసే అర్హత నాకు లేదు, తండ్రి అనే అర్హత నాకు లేదని కొంతమంది దేవుణ్ణి అపార్థం చేసుకుని ఈ రోజున బయట తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా మారి నాశనమైపోతున్నారు. నరకానికి రెడీగా ఉన్నారు. ఏ క్షణంలో ఓ దేవుడు, ఏ క్షణంలో ఏం జరిగిద్దని దేవుడు టెన్షన్ పడుతున్నాడు వాళ్ళ గురించి. చాలా మంది అండి ఈ రోజుల్లో ఎందుకు దేవుని సన్నిధికి చాలా మంది రారంటే వాళ్ళు దేవుణ్ణి అపార్థం చేసుకుంటారు. ఏమమ్మా ఎందుకు రావట్లంటే నేను మంచిదాన్ని కాదులే, నేను రాకూడదులే చర్చికి, క్షమించలేడు దేవుడు. ఎవరినైనా క్షమిస్తాడు, నన్ను మాత్రం దేవుడు క్షమించాడు. నేను చేసిన పాపం అట్టాంటిది, నేను మామూలు దాన్ని కాదు, నేను మామూలుని కాదు, నేను చేసిన దుర్మార్గ పనులు అట్టాంటి. కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు అనే అర్హత నాకు లేదు అని దేవుణ్ణి అపార్థం చేసుకుని వాళ్ళు కొంతట వాళ్ళే ఈ కయ్యేలాగా తీర్పు తీర్చుకుంటూ ఉంటారు. ఒకవేళ నువ్వు గనక అనుభవాలు ఉంటే దయచేసి మారు, దయచేసి నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకోకు. దేవుడు ఒక్కసారి నీ చేయి పట్టుకుంటే నిన్ను విడవడు. నువ్వు తెలిసి తెలిసి తెలియక చేసిన పాపం నిమిత్తం యేసయ్యా నన్ను క్షమించేవా తండ్రి అని నువ్వు కార్చిన కన్నీరు అరచేతుల్లో జాగ్రత్తగా పెట్టుకుంటాడు. చీ పనికి మాలిందని అనడు. నువ్వు ఇట్లా కన్నీరు గార్చి పాపం అంతా చేసేసి తప్పయింది దేవుడా నన్ను క్షమించయ్యా అని అన్న తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ పాపం చేసి మళ్ళీ వచ్చి అయ్యా పాపం చేసి నన్ను క్షమించయ్యా, మళ్ళీ వెళ్ళి మళ్ళీ పాపం చేసి మళ్ళీ ఎన్నిసార్లు నువ్వు పాపం చేసినా, ఎన్నిసార్లు నువ్వు తప్పు ఒప్పుకున్నా ఛీ అని ఆయన మాత్రం నిన్ను అనను కూడా అనడు. ఆయన ముఖంలో మార్పు కూడా రాదు. నిన్ను ప్రేమించే ఆ ప్రేమలో మార్పు రాదు. నీ మీద ఆయన ప్రేమ మారదు. నీ మీద ఆయన జాలి దయ పోదు. నువ్వెంత దుర్మార్గంగా మారినా, నువ్వెంత అసహ్యమైన పనులు చేసినా, ఎంత లోకమంతా నిన్ను ద్వేషించే పరిస్థితిలోకి నువ్వు వెళ్ళినా సరే ఆయన మాత్రం నిన్ను ద్వేషించడు. ఆయన మాత్రం నిన్ను శిక్షించడు. ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తానే ఉంటాడు, ఎప్పుడు నిన్ను క్షమిస్తానే ఉంటాడు, ఎప్పుడు నీ మీద ఆయన జాలే కలిగి ఉంటాడు. కానీ నీ భర్తలాగా, నీ భార్యలాగా, నీ బంధువుల్లాగా, నీ ఫ్రెండ్స్ లాగా నువ్వు బాగుంటే నీతో బాగుండి, నువ్వు కనుక తప్పు చేస్తే నేను అసహించుకొని చులకం చేసే మెంటాలిటీ దేవుడిది కాదు. ఇది తెలుసుకో. ఈరోజు నువ్వు అందరిలాగా దేవుణ్ణి అపార్థం చేసుకోకు. అందరిలాగా దేవుణ్ణి మాత్రము దయచేసి అపార్థం చేసుకుంటే నిన్ను ఈ భూమి మీద ఎవరు కాపాడలేరు, ఎవరు నిన్ను దీవించలేరు. ఏ మనుషుడు, ఏ భూమి మీద గొప్ప వాళ్ళు కూడా నిన్ను ఆదుకోలేరు. నిన్ను ఆదుకోవాలన్నా, నిన్ను దీవించాలన్నా, నిన్ను హెచ్చించాలన్నా, నిన్ను స్వస్థపరచాలన్నా, నీ పాపము, శాపము, రోగము, దరిద్రము, చీకటి, మంత్ర కట్లు గురించి విడిపించాలన్నా దేవుడికి ఒక్కడికే సాధ్యము. ఆ దేవుడు ఎలా ఉంటాడంటే నిన్ను ఎళ్ళవేళలా ప్రేమిస్తాడు, ఎళ్ళవేళలా నిన్ను గౌరవిస్తాడు. నమ్ము. మీకు మాట చెప్పంటారా? ఈ భూమి మీదట ఎప్పుడు నిన్ను అర్థం చేసుకునే వ్యక్తి ఎవరంటే యేసయ్య ఒక్కడే. గట్టిగా చెప్పలు కొడదాం. నిన్నెప్పుడు అర్థం చేసుకుంటాడు ఆయన, ఎప్పుడు నిన్ను గౌరవిస్తాడు. నువ్వు తాగొచ్చినా గౌరవిస్తాడు, నువ్వు వ్యభిచారం చేసి వచ్చినా గౌరవిస్తాడు, నువ్వు ఎంత దుర్మార్గ పని చేసి వచ్చినా సరే ఛీ అనుకోడు. నిన్ను గౌరవిస్తూ ఉంటాడు, నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. నీ మీద ఆయనకి కోపం, ద్వేషం ఉండదు, జాలి ఉండిద్ది, దయ ఉండిద్ది, కరుణ మాత్రమే ఉండిద్ది. ఇది నువ్వు అర్థం చేసుకో. ఇట్లా నువ్వు అర్థం చేసుకో, గొప్పోడైపోతావు. హల్లెలూయా. గొప్పదాని అయిపోతావు. నీ భర్తను అపార్థం చేసుకో, నీ భార్యను అపార్థం చేసుకో, నీ పిల్లల్ని అపార్థం చేసుకో, నీ తల్లిదండ్రులను అపార్థం చేసుకో, ఫ్రెండ్స్ని అపార్థం చేసుకో, దానికి వాళ్ళు అర్హులు. కానీ దేవుణ్ణి మాత్రం అపార్థము నువ్వు చేసుకుంటే మాత్రము పుట్టగదులు ఉండవు నీకు. హల్లెలూయా. అంతే, నువ్వు భూమి మీద ఉండలేవు. ఇక ఈ భూమి మీద నీ కాలు నిలబడదు, నువ్వు స్థిరపడవు, నువ్వు బాగుపడవు, నువ్వు వర్ధిల్లవు, అంతే ఇక. హల్లెలూయా. ఇంకో వ్యక్తిని చూద్దాం. మత్తయి సువార్తలకు వచ్చేసేయండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 3, 4, 5 చదువుకుందాం. ఇక్కడ ఇంకో వ్యక్తిని చూస్తున్నాం. ఆయన పేరు ఏంటంటే ఇస్కరియోతు యూదా. ఎంతమంది తెలుసు ఇస్కరియోతు యూదా? యేసయ్యని నమ్మించి డబ్బుల కోసం ఆశపడి అప్పగించిన, నమ్మక ద్రోహం చేసిన ఒక వ్యక్తి. అప్పుడు ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపడి ఆ 30 వెండి నాణెములను ప్రధాన యాజకుల వద్దకు
పశ్చాత్తాపడి ఆ 30 పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధ
మరలా తీసుకొచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేశాను.
రక్తమును అప్పగించి పాపము చేసితినని
ఏమంటున్నాడు? నేను నిరపరాధ రక్తాన్ని అప్పగించి పాపం చేశాను అని వాళ్ళ దగ్గర ఒప్పుకుంటున్నాడు. దేవాలయంలో పారేసి పోయి ఉరి పెట్టుకున్నాడు.
పోయి ఉరిపెట్టుకొనెను.
నేను అంటాను, తప్పు చేశాడు కరెక్టే. పేతురు తప్పు చేయలేదా? శిష్యులందరూ తప్పు చేయలేదా? అందరు నమ్మించి మోసం చేసి పారిపోయారుగా. అప్పుడు దాకా ఆయనతో పాటు ఉండి అందరూ పారిపోయారు కదా కదా. 12 మంది శిష్యులు తప్పు చేసినట్టే కదా. ఇంకొక ఆయన అయితే 3 సార్లు బొంకాడు పేతురు గారు. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన నాకు సంబంధం లేదు అని పక్కనే ఉండే పేతురు కూడా నమ్మించి యేసయ్యని మోసం చేశాడు కదా. మిగతా 10 మంది కూడా ఆయన చంపుతుంటే, ఆయన బంధిస్తుంటే తప్పించుకొని పారిపోయారుగా. అంటే అందరు తప్పు చేసినట్టేగా. ఈయనేమో డబ్బుల కోసం ఆశపడి తప్పు చేస్తే, ఆయనేమో నమ్మించి అందరు తప్పు చేసినట్టు. అక్కడ అందరు తప్పు చేశారు. కానీ ఆ 11 మంది తప్పు చేశారు, కానీ వాళ్ళు యేసయ్యని అర్థం చేసుకున్నారు. హల్లెలూయా. పేతురుతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా యేసయ్యని అర్థం చేసుకున్నారు. మా తప్పులైనా క్షమిస్తాడు, మా తప్పులైనా మన్నిస్తాడు, నేను 3 సార్లు బొంగినా కూడా నా యేసయ్య నన్ను క్షమిస్తాడు, నా యేసయ్య నన్ను దీవిస్తాడు, నాకు ఇంకోసారి అవకాశం ఇస్తాడని ఈ మిగతా 11 మంది అర్థం చేసుకున్నారు దేవుణ్ణి. కానీ ఇస్కరియోతు యూదా మాత్రము దేవుణ్ణి అపార్థం చేసుకొని, నేను అంటాను ఒక్క నిమిషం ప్రార్థన చేసినా దేవుడు కాపాడేవాడు. అయ్యా యేసయ్యా, దుర్మార్గ పని చేశాను అయ్యా, నన్ను క్షమించి నా మందిరంలోకి వెళ్ళి ఆ డబ్బులు ఇసిరేయకుండా మోకరించి ప్రార్థన చేసినట్టయితే బాగుండేదేమో. పాపం మందిరంలోకి వెళ్ళి డబ్బులు ఇసిరేసాడంట. ఆవేశంగా వెళ్ళి నాలాంటి వాడు బతకూడదు, నాలాంటి వాడు సావాల్సిందని ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆయన చేసిన తప్పేంది? తప్పు అందరూ చేస్తారు. ఆ తప్పును దేవుడు క్షమిస్తాడని దేవుణ్ణి అర్థం చేసుకోవడమే పెద్ద తప్పు. మిగతా 11 మంది శిష్యులు పరలోకంలో దేవుడి పక్కన సింహాసనంలో ఉన్నారు. వాళ్ళు కూడా తప్పులు చేసిన వాళ్ళే. ఈ ఇస్కరియోతు యూదా మాత్రం నరకంలో ఉన్నాడు. ఎందుకు అంటే దేవుణ్ణి అపార్థం చేసుకున్నాడు. నా దేవుడు నన్ను క్షమించాడు, దేవుడు నన్ను క్షమించాడు, ఇక క్షమించాడు అని చెప్పేసి ఆయనంతటా ఆయనే మెడ గురేసుకొని చచ్చిపోయాడు. దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి, నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకుంటే మాత్రం ఈ భూమి మీద నువ్వు క్షేమంగా ఉండలేవు, ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతావు. మీకు చెప్తున్నా, దయచేసి ఏం జరిగినా మీ జీవితంలో దేవుణ్ణి మాత్రం దయచేసి వదిలిపెట్టుకోవాకండి. దేవుణ్ణి నువ్వు అపార్థం చేసుకోవద్దు. నీ పక్కనే ఉంటాడు తెలుసా ఆయన ఎప్పుడు, తెలుసా ఎక్కడున్నాడు దేవుడు? నమ్ముకున్నావా? చేతులు పైకెత్తి నమ్ముకున్న వాళ్ళు, నువ్వు నమ్ముతున్నావంటే యేసయ్యని నీ పక్కనే ఉంటాడు ఆయన. నమ్మి బాప్తీసం తీసుకున్నావా?
అయితే నమ్మి బాప్తిసం తీసుకున్నావా? పక్కన కాదు, నీలోనే ఉన్నాడు ఆయన. ఈ నోటి మాటల్లో తప్పు జరిగినా, కళ్ళల్లో తప్పు జరిగినా, తెలుసు తెలుసో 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 తెలిసి తప్పు చేసినా సరే నిన్ను మాత్రం ఆయన విడవడు. నీతోనే ఉంటాడు, నీలోనే ఉంటాడు. ఒక్క క్షణం నిన్ను వదిలిపెడితే నువ్వేమైపోతావు ఆయన తెలుసు. నిన్ను సాతాను వచ్చి చీల్చి చెండాడింది. ఈ విషయం దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు నిన్ను ఆవరించి ఉంటాడు. నీ తల్లి మరిచినా, తండ్రి మరిచినా, పర్వతాలు తొలగినా, మెట్లు తత్తరినా నా కృప నిన్ను విడదని ఆ మాటలు అందుకే దేవుడు చెప్పాడు బైబిల్లో. నీ తల్లైనా మరుచును కానీ నేను మాత్రం నిన్ను అన్న మాట ఎందుకన్నాడంటే, వాళ్ళు మరుస్తారు, నువ్వు చూడు, నువ్వు రోజు తాగిరా, నీ తల్లి ఏమనిద్ది, చెడబుట్టేవరా కదరా నాకు కడుపున, చిన్నప్పుడే ఆవగించి సంపిరపోయేదారు, నా పరువు తీస్తున్నావు కదరా ఛీ అని సొంత తల్లి కూడా నిద్ది. తండ్రి కూడా నా పరువు తీస్తున్నావు కదా, నీ అంటాడు సస్తే బాగుండని సొంత తండ్రి కూడా అంటాడు. అంటారంటారా? అంటారా?